ఏదైతే సెస్ వాళ్ళు ఏదైతే సోషల్ యాక్టివిటీస్కి పనిచేసేదానికి కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళ డబ్బులు తెచ్చుకున్నాం, ఎందుకు ఇవ్వలే? ఎవడొద్దన్నాడు? వాళ్ళు వచ్చి ఇవ్వాలి, కాంట్రాక్టర్ వచ్చి ఇవ్వాలి. కాంట్రాక్టర్ ఆయన పేరు వస్తుందని చెప్పి నువ్వు ఇచ్చినావు, రైట్? మేము ఆ రోజు అనలేగా, సరే ఆయన ఇచ్చిండా ఈయన ఇచ్చిండా ఇని ఓ 10 మందికి లాభం జరుగుతుందని మేము అనలేదే. మూసుకొని కూర్చొని మాట్లాడకుండా ఇంకోసారి మాట్లాడితే తగిన బుద్ధి చెప్తారు, బుద్ధి చెప్తారు, కూర్చోబెడతారు. ఈ దిగులు మాడి దివాలా కోరు మాటలు మానుకుంటే మంచిది. బరాబర్ నా ప్రభుత్వంలో చెప్పినవి అన్నీ కూడా అమలు చేస్తాం. ఎన్నికల సమయంలో చెప్పిన అన్నీ కూడా నీ దివాలా కోరు మాటలకి, దివాలా కోరు చెక్కలకి మేము ఏదైతే ఏదో అమలు చేస్తే మేమేదో మిమ్మల్ని ఏది అన్ని కార్యక్రమాలు ఏదో చేస్తే మేము ఆపిన అవన్నీ ఏవి కూడా నిజం కాదు. అవన్నీ కూడా దివాలా కోరు మాటలు తప్ప వేరే కాదు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా నీది నిజాయితీ లేదు, నిబద్ధత లేదు, ఎక్కడ కూడా నువ్వు అందించలేదు. బిఫోర్ నోటిఫికేషన్ ఏ కార్యక్రమం అయినా కూడా ఏ ప్రభుత్వం కూడా ఆ పూర్తి స్థాయిలో అందించాలి. నోటిఫికేషన్ కంటే ముందు నువ్వు ఏ పథకం పెట్టినా, ఏ ప్రాజెక్టు పెట్టినా, ఏ పరిశ్రమలు పెట్టినా, ఏ ఒక్క కార్యక్రమం సంక్షేమ కార్యక్రమం కూడా బిఫోర్ నోటిఫికేషన్ అందించి నేను చెప్పిన అన్ని కూడా హామీలను నెరవేర్చిన అని చెప్పి చెప్పాలి. బడ్జెట్ అలొకేషన్ కానీ, పేమెంట్స్ కానీ, సెలక్షన్ కానీ, డిస్బర్స్మెంట్ కానీ.